Hi friends, welcome back to our channel Jahnavis harivillu. ఎలా ఉన్నారండి మీరంతా? అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నానండి. చూడండి, ఈ వీడియోలో మీకు నేను ఇది ఏంటో గుర్తుపెట్టారా? గడ్డి మొక్కలాగా పిచ్చి మొక్కలాగా ఉంటుందండి. మనం కంపోస్ట్ వేస్తూ ఉంటాం కదా, పశువుల ఎరువు అది వేసిన కుండీల్లో కంపల్సరీ ఇవి వాటికవి వచ్చేస్తాయి. ఏంటో తెలుసా అండి? ఇవి గలిజేరు మొక్కలు అనమాట. పునర్నవ అంటారు కదా, గలిజేరు పునర్నవ అంటారు వీటిని. ఔషధాల ఖని అనమాట ఇది. నిజంగా అంత మంచి ఔషధాలు కలిగిన ఎర్ర గలిజేరు. అయితే తెల్ల గలిజేరు దీనికన్నా బెనిఫిట్స్ ఎక్కువ ఉంటాయంటండి. నా దగ్గర అయితే తెల్ల చూడండి, ఇది కూడా అదే. అసలు నేను ఏమీ వేయలేదండి, కుండీల్లోనే మట్టి అంతా సర్దాను అనమాట. పాత మట్టి తీసి కొత్త మట్టి అంతా కలిపి దాంట్లో కంపోస్ట్ కలిపి పెట్టాను. ఇంకా చూడండి, ఆ మట్టిలో ఎన్ని విత్తనాలు ఉన్నాయా అనిపిస్తుంది అనమాట. ఇదిగో దోసకాయ, ఇది కంపోస్ట్లో వేస్తూ ఉంటాం కదా దోసకాయ, అలా దోస పొదలు వచ్చేసాయి. ఓకేనా. ఇది నెక్స్ట్ వచ్చి ఈ గలిజేరు, ఇదంతా కూడా గలిజేరేనండి. చూడండి ఎంత పెద్ద పెద్దగా వచ్చేసిందో కదా. ఇది కొంచెం ముదిరితే కట్ చేయడం కూడా కష్టం అనమాట. చూడండి ఈ కుండీలో ఎంత లేతగా ఉందో, అంటే స్టార్టింగ్ వస్తున్నాయి అనమాట. వీటిని కట్ చేయడం ఎలా గోరుతో కూడా గిల్లేయచ్చు, కానీ కొంచెం ముదురుతాయి చూసారా, వాటిని కట్ చేయడం కూడా కష్టమైంది. అంటే చేత్తో కట్ చేయలేము, మనం ఏదైనా సహాయం తీసుకోవాలి. చూడండి ఇక్కడైతే తోటకూర చిన్న చిన్న మొక్కలు ఉన్నాయి తోటకూర. దీన్ని అటక మామిడి అని కూడా అంటారండి. చూడండి ఎంత లేతగా ఉందో. ఓకేనా, భలే లేతగా ఉంది ఆకు. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కట్ చేసుకుంటే చక్కగా ఉంటుంది, కానీ ఎదిగిపోతాయి కదా మనం కట్ చేసేలోగా. చూడండి ఈ కుండీలో చూడండి ఎంత వచ్చేసిందో. వీటిని అటక మామిడి అని కూడా అంటారంట. అంటే ఇలా అలికేస్తున్నట్టు ఉంటుంది, దానివల్ల అంటారో ఏమో తెలియదు, కానీ అలికేస్తుంది అనమాట. కుండీ ఇక్కడ ఉంటే మొత్తం దాని సరౌండింగ్ అంతా పాదు కింద పాకేసుకుంటూ వెళ్ళిపోతుంది అనమాట. ఇది చూసారా ఎంత ఆకు వచ్చిందో, అదిగో చూడండి, ఇదంతా కూడా ఈ ఆకే అనమాట. నేను మీకు చూపిస్తాను. నేను పైనుండి తీసుకొచ్చాను. ఇక్కడ గంగవల్లి కూర కూడా ఉంది ఇందులో. ఇదంతా లేత ఆకు అనమాట, లేతగా ఉంది ఈ ఆకంతా. చూడండి ఎంత లేతగా ఉందో. కొంచెం ఏదో వెల్వెట్ లాగా కొంచెం దళసరిగా కూడా ఉంటుంది ఆకు అనేది. ఇక్కడైతే చూడండి ఎంత తోటకూర వచ్చిందో.
అలానే ఇక్కడ చూడండి, ఇదంతా కూడా ఎర్రగలిజేరండి. పునర్నవ ఆకు, చాలా ఔషధ గుణాలు కలిగిన పునర్నవ ఆకు అనమాట. ఇది హెల్త్కి చాలా మంచిది. ఒకసారి మన గార్డెన్లోకి వచ్చిందంటే వస్తూనే ఉంటుందన్నమాట. దీని సీడ్స్ పడుతూనే. ఆకు కొంచెం ఓపికగా మనము వేరు చేసుకోవాలి ఆకుని. కాడలు అయితే పనికిరావు, ఈ ఆకు మాత్రమే. ఇది కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ గంగవల్లి కూర, పునర్నవ ఆకు అండ్ కొండపిండి కూర, ఈ మూడు కూడా ఔషధ గుణాలు కలిగిన మొక్కలు. ఇవి కూడా మనం తోటకూర, గోంగూర, పాలకూరతో పాటు పెంచుకోవచ్చు. చాలా మంచిదండి ఇవి హెల్త్కి. వారానికి ఒకసారి గంగవల్లి కూర, ఒకసారి పునర్నవ ఆకు అంటే ఇదనమాట, ఒకసారి కొండపిండి కూర చాలండి. ఆరోగ్యానికి చాలా మంచిదనమాట. ఏ విధంగా చేసుకోవచ్చండి. ఇవి ఫ్రైలా చేసుకోవచ్చు, పప్పులో వేసుకోవచ్చు. పచ్చడి అయితే నేను ట్రై చేయలేదు, కానీ ఫ్రై చేసుకోవచ్చు, పప్పులో వేసుకోవచ్చు. ఓకేనా? చూడండి ఎంత ఆకు వచ్చిందో. నాకు మొత్తం అంతా నాకు కొంచెం టైం తీసుకుందిలేండి, ఆ రొట్టలా అయిపోయింది కదా వాటి నుండి ఆకుల్ని వేరు చేయడానికి. మీకు దీంతో నేను ఒక పప్పులో వేసి చేశానండి ఫ్రై లాగా. ఆ రెసిపీ మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను, తప్పకుండా చూడండి. ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. ఈ మొక్కలు ఎక్కువగా వర్షాకాలంలో మొలుస్తాయండి. విత్తనాలు లోపల ఉండిపోయి వర్షాకాలంలో వాటి అంతటా అవే మొలకెత్తుతూ ఉంటాయన్నమాట. పునర్నవ ఆకంటే చాలా మంచిదంట. ఒకసారి గూగుల్ చేయండి, తెలుస్తుంది. హెల్త్కి చాలా మంచిది. చాలా వీడియోస్ ఉన్నాయి యూట్యూబ్లో కూడా, ఒకసారి చూసారంటే చాలా మంచి ఐడియా వస్తుంది మీకు. ఈ ఆకు కూడా తెలుస్తుంది. ఎక్కడైనా కనబడితే వదలకుండా తెచ్చి గార్డెన్లో పెట్టుకోండి. ఒకసారి మన గార్డెన్లో వచ్చిందంటే ఇంకా వదిలిపెట్టదనమాట. ఇదండి ఈ వీడియో. చూడండి ఆకు ప్రతి కుండీలోనే ఎలా వచ్చేసిందో. నేనైతే సీడ్స్ వేద్దామని బెడ్స్ అన్నీ సర్ది ఉంచాను. ఈ కుండీల్లో మట్టి అదిని ఇంకా వీటి ఇష్టం అనమాట. కానీ ఎంత పెద్ద పెద్ద ఆకులు వచ్చాయంటే స్టార్టింగ్ ఇంకోండి ఎంత హెల్తీగా ఉందో. అలానే కొన్ని కుండీల్లోని ఇలా చీడ పట్టేసింది అనమాట. ఇప్పుడు ఇంతకుముందు చూపించాను కదా, ఇంకా అలా వస్తుందండి. మనం ఆకు కోయకపోయేసరికి ఇంకా అలా ఏదో ఒకటి పెస్ట్లు అనేది అటాక్ చేస్తూ ఉంటాయన్నమాట.